ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకై హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో నుండి 5వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగములో యేసు ప్రభు వారిని గూర్చి రాయబడినటువంటి మాట, ఆయన విధేయతను నేర్చుకొనెను. కనుక యేసు ప్రభువారు మరి నేర్చుకున్నటువంటి ఆ యొక్క విషయాన్ని ఇక్కడ పౌలు భక్తుడు ప్రస్తావిస్తున్నాడు. అయితే యేసు ప్రభువారు మనకు అన్ని విషయాలకు మాదిరి. ఇప్పుడు మనము దేవుని పిల్లలుగా మనము విధేయత నేర్చుకోవాలి. దేవుని పట్ల మనం ఎల్లప్పుడూ విధేయత కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ విధేయతే మనకు రక్షణ అనుగ్రహిస్తుంది. దేవుడు మనకు రక్షణ ఇవ్వటానికి మొదటి మెట్టుగా మనల్ని చూసేది విధేయతే. అలాగే ఆ రక్షణ కాపాడుకుంటూ నిత్యత్వంలో బహుమానం పొందటానికి విధేయతే కారణం. కాబట్టి విధేయత యొక్క ప్రాముఖ్యత ఎంత ఎంత గొప్పది అంటే మన అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లటానికి కారణం విధేయతే. యేసు ప్రభువారి ఈ విషయంలో మనకు మాదిరి కనుకనే ఆ మాట అక్కడ కనబడుతుంది. ఏమని? తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునేను. కాబట్టి మనం ఇప్పుడు ఏమి నేర్చుకోవాలి? విధేయత. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? రక్షణ పొందుట అనే కార్యం మొదలుకొని దేవుడిచ్చే నిత్యత్వములో ఇచ్చే బహుమానం వరకు కూడా ఈ విధేయత మనము కలిగి ఉండాలి. చూడండి, ఇదే అధ్యాయం 5వ అధ్యాయములో 9, 10 వచనాలు కలిపి ఉన్న మాట చదువుతాను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికి నిత్య రక్షణకు కారకుడాయెను. తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు అన్నాడు. కాబట్టి రక్షణ అనేది మనకు దొరకాలి అంటే ఎవరికి విధేయులమై ఉండాలి? యేసయ్యకు మన విధేయులమై ఉండాలి. కాబట్టి విధేయత యొక్క ప్రాముఖ్యత, విధేయత యొక్క గొప్పతనం ఇక్కడ మనం గమనించాలి. కనుక విధేయత మనం నేర్చుకొనుట క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో ఒక శిఖరాగ్ర స్థాయికి మనం నడిపిస్తుందన్నమాట. ఈ విధేయతను మనం చూపుటలో మనకు మాదిరి ఎవరంటే యేసు ప్రభు వారు అన్నగా. చూడండి, మరొక మాట పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి చెప్పినప్పుడు ఆయన గురించి ఈ మాట రాశాడు. 2వ అధ్యాయము 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, ఆయన శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఏమి చూపినవాడే? విధేయత. కనుక దేవుని బిడ్డలారా, రక్షణ అనుభవంలో ఆత్మీయ జీవితము అభివృద్ధిలో మనం ముందుకు సాగుటలో ఆ దీవెన మనం పొందాలి అంటే మనకు ఉండవలసిన ఒక లక్షణం, ఒక ఆత్మీయంగా మనకు ఉండే ఒక దినుసు ఏంటయ్యా అంటే విధేయత. ఇది ఎలాగా నేర్చుకునడం ద్వారా అది మనలో కనబడుతుంది. నేర్చుకుంటూ సాగిపోతూ ఆ విధేయతను మనం కలిగి ఉండటం ద్వారా మనకు వచ్చే ప్రతి ఆశీర్వాదములో రెట్టింపు దీవెన మనం పొందగలుగుతాం. మరి విధేయత లేనందుచేతే కదా ఇశ్రాయేలు ప్రజలు నష్టపోవటం మనం చూస్తున్నాం. ఆ మాట కూడా చదువుదాం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయములో 11వ వచనం, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుతాం. దేని వలన పడిపోయి? అవిధేయత వలన. ప్రతి విషయములో వారు తిరుగుబాటే చూపారు, లోబడింది లేదు, తగ్గింపు లేదు. ఈ విధేయత అనేది లోబడుట, తగ్గించుకొనుట ఇవన్నీ కనబరుస్తుంది. కనుకనే అవిధేయత అనేది ప్రమాదకరం, మరి విధేయత అనేది ఆశీర్వాదకరం. కనుక ఈ సందేశం వింటున్న దేవుని బిడ్డలారా, రక్షణ పొందుట అనే ప్రారంభమే విధేయతతో ప్రారంభమవుతుంది. రక్షణ యొక్క అద్భుతకరమైన దీవెన చూడండి. రక్షణ పొందుటతో అంటే బాప్తిసు పొందుట అనుభవంలో ఈ రక్షణలోకి మనం రావటం అనేది ఎంత గొప్ప దీవెనో, అలాగే రక్షణ తుదిమెట్టు తొలిమెట్టు అన్నట్టుగా తొలిమెట్టు ఏమైంది? బాప్తిసు పొందుట ద్వారా రక్షణ ఆనందం మొదలవుతుంది. తుదిమెట్టుగా మనం చూస్తే ఒక అనుభవం ఏంటంటే ప్రకటన గ్రంథంలో ఈ మాట చెప్తారు, 2వ అధ్యాయము 7వ వచనం, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. అంటే రక్షణ పొందుట ద్వారా తుదిమెట్టుగా మనం గమనిస్తే ఎక్కడట? పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తు. ఈ ఆశీర్వాదం మనం పొందుకుంటాం. కనుక రక్షణ పొందటానికి విధేయతే కారణం అనుకున్నాం కదా. మరి అలాగే ఆ నిత్యత్వంలో పొందే ఈ దీవెనకు విధేయతే కారణం. అంటే రక్షణకు తొలిమెట్టు తుదిమెట్టు అన్నట్లుగా ఈ విధేయతే అన్నిటికీ కారణమై ఉందో గనక మన భక్తి ఫలం పొందుటలో, విశ్వాస అభివృద్ధిలో, ఆత్మీయ ఆనందములో, దేవుని యొక్క పొందే ప్రతి దీవెనలో అన్నిటిలోనూ మనం హెచ్చింపబడి ఘనత దేవునికి మహిమకరంగా మనం అన్ని విషయాల్లో వర్ధిల్లుటలో దేవుణ్ణి ఘనపరచుటలో విధేయతే కారణమవుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితం అనుభవం ఎటువంటిదంటే విధేయత ద్వారా కనబరుస్తాం. కాబట్టి ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నీ విధేయత అనేది, అంటే విధేయత అనేది నువ్వు నేర్చుకోగలుగుతున్నావు. నీ విధేయత దేవునికి ఇష్టమవుతుందా? నీ విధేయత దేవుని యొద్ద నుండి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందేటట్లు కనబడుతుందా? నీ విధేయత నువ్వు ఉన్న స్థలములో దేవుణ్ణి ఘనపరిచేటట్లు ఉండగలుగుతుందా? నీ విధేయత ఆ నిత్యత్వ ఫలం పొందే రీతిగా కాపాడుకోగలుగుతున్నావా? దేవుని బిడ్డలారా, మనం ఎప్పటికీ అవిధేయులం కాకూడదు. ఎప్పటికీ విధేయులమై ఉందాం. దేవుడిచ్చిన ఈ రక్షణ ఆనందములో కొనసాగుతూ ప్రతి విషయములో దీవెన పొందుకుంటూ చక్కటి అంటే అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, అద్భుతకరుడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.